Praise the Lord. If I lose the wonder in my heart, help me to remember who you are. If I forget the meaning of the cross, help me to remember what it cost. How amazing that you died for me, so I can be set forever free. You gave your life, so I will never die. There's a place I need to be, where the truth is plain to see. Gotta go down, gotta go down, gotta go down on my knees. There's a place I need to go, where mercy and forgiveness flow. Gotta go down, gotta go down, gotta go down on my knees. If I lose the wonder in my heart, help me to remember who you are. If I forget the meaning of the cross, help me to remember what it cost. How amazing that you died for me, so I can be set forever free. You gave your life, so I will never die. There's a place I need to be, where the truth is plain to see. Gotta go down, gotta go down, gotta go down on my knees. There's a place I need to go, where mercy and forgiveness flow. Gotta go down, gotta go down, gotta go down on my knees. Gotta go down, gotta go down, gotta go down on my knees. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక సందేశానికి ముందు వచ్చిన ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, మీ పాదాలకి వందనాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడవు, సర్వాధికారివి, సర్వంతర్యామివి, సర్వకృపానిధివి దేవుడు, సర్వశక్తిమంతుడు. అందును బట్టి స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. ఈ చిన్న పరిచర్యను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేయమని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 6వ అధ్యాయం 31వ వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. దినాలలో చెప్పకూడదు, వేరుగా భావిస్తారు. అనేక మంది సేవకులు కూడా ఈ విషయం కొరకే ఒక ఆత్మను రక్షణలోనికి నడిపించలేకపోతున్నారు. కోకొల్లలుగా మరి తయారై తమకు తాము కీడు తెచ్చుకుంటున్నారు, నాశనం తెచ్చుకుంటున్నారు. లోకములో శ్రమ ఎందుకు వస్తుంది? నడిచే నడవడిక, ప్రవర్తించే తీరు. అందుకు ఒక ధనవంతుడు తన ప్రాణంతో ఇలా చెప్పుకుంటున్నాడు. లూకా సువార్త 12వ అధ్యాయం 19వ వచనం. నా ప్రాణంతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును అనుకున్నాను. లోకములో మరి ధనవంతులైన వారే తినుట, త్రాగుట, ధరించుకుంటున్న గురించి చింతిస్తే, పేదలైనటువంటి వారు, నిరుపేదలు చింతించరా?
అయితే దేవుడు ఏం మాట్లాడుతున్నాడు ధనవంతుడితో? అయితే దేవుడు ధనవంతుడా అని పిలిచాడా? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పాను. ధనవంతుని పేరేంటి? వెర్రివాడు. దేవుడు అక్కర్లే, దేవుడే ఆస్తి ఇచ్చింది. దేవుడే అతనికి ఆ సంవత్సరం మరెక్కువగా ఫలించటానికి మరి సహాయం చేసింది. అయితే యేసు ఏమని సెలవిస్తున్నాడు? ఈనాడు అనేకులు వీటిని గురించే ఆలోచిస్తున్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 32వ వచనం, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. నువ్వేం తినాలి, నువ్వేమి త్రాగాలి, నువ్వు ఏమి ధరించుకోవాలి అని దేవునికి తెలియదా? తెలుసు, తెలియను అంటున్నాడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని దేవుని లేఖనాలు సెలవేయబడి ఉన్నాయి. అయితే చాలామంది వారి ధనాన్ని ఎక్కడ దాచిపెడతారో చూడండి. ఇదే మత్తయి సువార్త 6వ అధ్యాయం 19-20 వచనం, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకునవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. చాలామంది వారి జీవితాల్లో సంపాదించినది వారి అవసరతలకు, వారి చింతలకు పోగా ఖర్చు పెట్టగా మిగిలినది దేవునికి ఇస్తారు, లేదంటే లేదు. ఇది క్రైస్తవులు చేసే పనులు కాదంటారా? మరలా చెప్తున్నాను, చాలామంది వారి జీవితంలో సంపాదించినది వారి చింతలకు, వారి అవసరతలకు పోగా మిగిలినది దేవునికి ఇస్తారు, లేదంటే లేదు.
మరి ముందు వారి చింతలన్నీ తీరిపోవాలి. తీరిపోతాయంటారా? చింతలు జీవితాంతం వస్తూనే ఉంటాయి. నీవు గనుక దేవునికి ఇస్తే, దేవుని మాటలు వింటే, అలాగ అనుసరించి నడిస్తే నీ చింతలన్నీ ఎగిరిపోవును గాక. ఆమేన్. అది చేయటం లేదు. అలాగా వారి భారాన్ని వారే మోసుకుంటున్నారు. ప్రభువే సెలవిచ్చాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ చింతలన్నీ తీర్చేస్తా, మీ సమస్యలన్నీ తీరుస్తా, మీ భారాన్ని తీసివేస్తా అని దేవుడు సెలవిస్తుంటే వారి చింతలు వాళ్ళే తీర్చుకుంటున్నారు జీవిత. అందుకే కొందరి యొక్క జీవితాలలో ఏం జరుగుతుందంటే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కుటుంబం కుటుంబం వారి చింతలు తీర్చడానికి అప్పులు చేసి సర్వనాశనం అయిపోతున్నారు. అది ఘోరమైనటువంటి సంఘటన. మరి లూకా సువార్త 12వ అధ్యాయంలో మనం చూసిన ధనవంతుడు దేవుడు అవసరం లేదు, దేవునికి ఇచ్చింది లేదు, పైగా పేదలకు సహాయం చేసినట్టుగా కూడా వ్రాయబడలేదు. అతడు దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండునని చెప్పెను. 19వ వచనం, లూకా సువార్త 12వ అధ్యాయం 21వ వచనం. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననే ఉండునని. మా ప్రియమైన సహోదరి సహోదరుడా, how you are, ఎలా ఉన్నావు? అందుకే లేఖనాల్లో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది.
33వ వచనం చూసినట్లయితే, మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయుడి, పాతగిల్లని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. అక్కడికి దొంగ రాడు, చిమ్మెట కొట్టదు. మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును. ఈ 30వ వచనం, ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. రెండవ రాజుల గ్రంథములో మనం చూసినట్లయినచో మరి ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య. రెండవ రాజులు 4వ అధ్యాయం మొదటి వచనం. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వల్ల నీకేమి కావలెను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకమె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారి అందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరవపుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను ఆ లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలోనూ నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును తన కుమారులను లోపల నుండి తలుపు వేసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారులతో చెప్పగా వాడు మరి ఏమీ లేవనెను. అంతలో నూనె నిలిచి పోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మరి ఆ దాసుడు, ఆ దాసుని యొక్క కుటుంబం దేవుడు రక్షించలేదా? కాపాడలేదా? కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాటలు వినాలి. ప్రవక్త చెప్పినటువంటి మాటలు విని అనుసరించి నడుచుకోవాలి.
చాలామంది పెడచెవిని పెడుతూ ఉంటారు. అందువల్ల వారి యొక్క జీవితములలో చింతలు జీవితాంతం జీవితాంతం ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటున్నాయి. కాబట్టి వారే అనేకమైనటువంటి చింతలకు కారణం. దేవుని మాటలు వినరు, ఆ ప్రకారం దేవునికి ఇవ్వరు, ఆ ప్రకారంగా దేవునికి చెప్పిన ప్రకారంగా నడుచుకోరు. అందుని బట్టి వారి జీవితాల్లో చింతలు తీరుతాయా? చూడండి, శిష్యురాలు యొక్క మరి ఆ ప్రవక్త శిష్యుల యొక్క మరి భార్య అప్పుల ఊబిలో తెలియని రీతిగా అతడు చేసినప్పుడు తీరలేదా? దేవుడు సహాయం చేస్తాడు. భక్తి గల వాడై అని రాయబడింది. యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని. అతడు జీవించిన దినముల్లో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. మూడవ సాదృశ్యాన్ని మీ యొద్దకు తీసుకుని వస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ చింత వాళ్ళే దేవుని మీద వేయరు, దేవుని యొద్దకు తీసుకుని రారు. ఆ సమస్యను దేవుడు చెప్పిన మాటలను వినరు, అనుసరించి నడుచుకోరు. సమస్య వస్తే దేవుని యొద్దకు తీసుకుని రారు. ఎప్పుడైతే నీవు దేవుని యొద్దకు నీ సమస్యను తీసుకుని వస్తావో ఆయనే సెలవిస్తున్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయి అని. కాబట్టి చింతకు కారణము దేవుని పనికి ఇవ్వరు, దేవుని మాటలు వినరు, వాటిని అనుసరించరు. అందును బట్టి అపవాది శోధనలకు, కష్టాలకు, ఆత్మహత్యలకు, బానిస బ్రతుకులకు మరి గురి చేస్తున్నారు. యోబు గ్రంథము చూడండి, 18వ అధ్యాయం 8వ వచనం రెండవ భాగం, తమ కాళ్ళే వారిని వలలోనికి నడిపించును. తమ కాళ్ళే వారిని వలలోనికి నడిపిస్తున్నాయి. అందుకే అదే దావీదు కీర్తన మొదటి అధ్యాయంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రములందు ఆనందించచ్చు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. చూడండి, 9వ వచనం, యోబు గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం, బోను వారి మడిమను పట్టుకొనును, వల వారిని చిక్కించుకొనును. మన నడవడికే, మన ప్రవర్తనే, మన నియమావళే, మనం చేసేటువంటి క్రియలే మనమంట వస్తాయి. అదే యిర్మీయా గ్రంథంలో చక్కటి మాట ఉంది. 4వ అధ్యాయం 18వ వచనం, నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదకు రప్పించును. నీ చెడుతనమే దీనికి కారణం. ఇది చేదుగా ఉన్నది కనుక కదా, నీ హృదయం అంటుతున్నది కదా. అంటే నీ ప్రవర్తన, నీ క్రియలే మీదకి వచ్చేటువంటిది. అందుకే మరి గమనించినట్లయినచో మీకా గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది. 7వ అధ్యాయం 2వ వచనం, భక్తుడు దేశంలో లేకపోయెను. దేశంలో సరైనటువంటి భక్తులు లేరని దేవుని యొక్క వాక్యం ఘోషిస్తుంది. జనులలో యథార్థపరుడు ఒకడును లేడు. అంటే నమ్ముకున్నటువంటి వారి జీవితాల్లో ఒకడు కూడా, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉండు వారే. ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును.
వాని చెడేది కాకుండా ఇతరులను కూడా చెరపకురా, చెడెదవు అని సామెత ఉంది. కాబట్టి సరైన మార్గంలో జీవించే వారిని కూడా జీవింపజేయనీయకుండా ఏం చేస్తున్నారంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదామో, ఏమి ధరించుకుందామో అన్న వీటిని గురించినటువంటి చింత కలిగి ఉన్నారు. దేవుని మీద నీ భారము నువ్వు మోపినట్లయినచో అట్టి చింతల నుండి నీవు విడిపింపబడగలుగుతావు. అదే ఇక్కడ మనం గమనించినట్లయినచో ఒక సహోదరి మరి ఎటువంటి చింత కలిగి ఉన్నదంటే, ఆమె మార్త, మార్త, నీవు అనేకమైన మరి పనులను గురించినటువంటి చింత కలిగి ఉంది. అయితే గమనించినట్లయినచో మరియ ఏమో యేసు దగ్గర మరి వాక్యము వినుటకు కూర్చుంటే, మార్తేమో అనేక పనులను గూర్చినటువంటి చింత. చాలామంది అనేక పనుల విషయంలో చింత కలిగి ఉంటారు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినరు, గ్రహించరు. అందుకే మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను అని దేవుడు సెలవిస్తాడు. నా ప్రియమైన వారలారా, మరి మీరు ఎలా ఉన్నారు? దేని గురించి చింత కలిగి ఉన్నారు? అట్టి చింతలను దేవుని మీద వేయండి. దేవుడు మీ భారమును తీసివేయును గాక. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని ప్రభువా చింతిస్తూ ఉన్నాం. నిజమే, ఒక ధనవంతుని గురించిన సత్యాన్ని మీరు తెలియపరిచారు మా తండ్రి. ఆ ధనవంతునికి దేవుడు అవసరం లేదు, దేవుడికి ఇచ్చింది, దేవుని పనికి కార్యములకు ఇచ్చింది లేదు, పేదలకు సహాయం చేసినట్లు కూడా వ్రాయబడలేదు. అందుకే దేవుని యెడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునేవాడు అలాగే ఉండునని సెలవిచ్చారు.
ప్రభువా, మరి ఎలీషా దగ్గర మరి దాసుడిగా శిష్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి కుటుంబ అవసరం కొరకు అప్పు చేసి నా తండ్రి చనిపోయాడు. నా తండ్రి అతను చనిపోగా నా తండ్రి అతని కుటుంబాన్ని ఎలీషా ప్రవక్త ద్వారా అతని మాట వినుట ద్వారా అప్పు తీర్చబడుటే కాక ఈ కృపలో వారు ఆశీర్వదించబడుటాను మీరు మరి మేలు చేసిన దేవుడుగా, సహాయం చేసిన దేవుడుగా, ఆదుకునే దేవుడుగా మీరు కనపరుచుకున్నందుకు స్తోత్రం. అయ్యా, మమ్మల్ని గురించి మీరు చింతిస్తున్నారు ప్రభా. మీరైతే మా చింత యావత్తు మీ మీద వేయమని సెలవిస్తున్నారు. అయితే అనేక క్రైస్తవ కుటుంబాలలో చింతలు కారణం దేవుని పనికి ఇవ్వరు, దేవుని మాటలు వినరు, వాటిని అనుసరించరు. అందును బట్టే ప్రభా అటు వారిని అపవాది శోధనలకు, కష్టాలకు, ఆత్మహత్యలకు, బానిసత్వ బ్రతుకులకు ప్రభా గురి చేస్తున్నాడు. అటువంటి వారిని ప్రభా విడిపించమని, రక్షించమని, కాపాడమని ప్రభా వారి మీ రాజ్యమును నీతిని మొదట వెతుకున్నట్లుగా సహాయం చేసి వారికి ఏమి కావాలనో దాన్ని వారికి అనుగ్రహించమని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.